హాయ్, మీ శ్రీహరి కావలి. ఈరోజు చామదుంప అంటే చాంగడ్డ పంట గురించి అవగాహన. ఈ వీడియో నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముందుగా పంట దిగుబడి పెరగాలంటే మొట్టమొదటిగా చేయాల్సిన పని ఆ నేలకు మూడు ట్రక్కులు రెండు నెలల ముందు తోలాలి. అట్లాగే రెండోది, నేల గుల్లబడి మెత్తగా వదులుగా ఉండాలి. అలాగే ఈ పంటకు వేయవలసిన ఎరువులు urea, gypsum, super phosphate, potash. అలాగే ఆ చామదుంప పెద్దగా అవడానికి, అలాగే నేల గుల్లపరచడానికి అగ్రిహ్యూమిక్ గ్రాన్యువల్స్ వేసుకోవాలి. ఇలా ప్రతి ఇరవై రోజులకు ఒకసారి వేయాలి.
హరి గారు, మీరు నా దగ్గర పిండి తీసుకున్నారు కదా, ఏ విధంగా ఉంది పంట? అంతకుముందు ఏ విధంగా ఉంది ఈ చాంగడ్డ పంట? ఇప్పుడు ఏ పిండి వేసిన తర్వాత ఎలా ఉంది? మీరు వేసి ఎన్ని రోజులు అయింది?
వేసి ఐదు రోజులు అవుతుంది, వారం వారం అవుతున్నాయి. పిండి బాగానే పర్వాలేదు, బాగా నగురు మీద బాగా వస్తున్నాయి,
పర్వాలేదా?
పర్వాలేదు.
ఫస్ట్లో ఎలా ఉండేది?
ఫస్ట్ కూడా అట్నే రకం ఉండేది, కానీ నగురు లేదు, తెంపు లేదు. తెంపు వచ్చింది.
తెంపు వచ్చింది. ఎంత పొలం ఇది?
ఎకరా.
ఎకరా. సో పర్వాలేదు, బాగుంది కదా. రైట్.